మీ అందరికి ఇవాళ ఛాన్స్ వచ్చింది కాబట్టి ఫుల్గా ఓపెన్ అప్ అయ్యారు. నాకు అయిపోయింది ఆల్రెడీ, మాట్లాడేసి మాట్లాడేసి ఉన్నాను. అండ్ ఇందాక ఇది స్టార్ట్ చేసే ముందు ఒకసారి జర్నీ చూపిస్తే చూస్తూ చూస్తూనే అలసిపోయాను నేను. ఏంటి ఎన్ని చోట్ల తిరిగానా, ఇంత తిరిగామా అని. But it's very special feeling అండి. ప్రతిసారి ఇలా సినిమా రిలీజ్ ముందు ఇలాంటి ఈవెంట్కి ఏంటంటే చాలా స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది. సినిమా రిలీజ్ తర్వాత ఇలాంటి ఈవెంట్ పెట్టినప్పుడు కొంచెం టెన్షన్గా, నర్వస్గా ఉంటుంది సినిమా ఎలా ఆడుతుందని. సినిమా సూపర్ హిట్ అయిపోయిన తర్వాత ఇలా ఈవెంట్ పెడితే చాలా బ్లాంక్గా ఉంటుంది. అంటే ఏ ఏ ఏం చేయాలి, ఏం చెప్పాలి, thanks కంటే ఏం చెప్పగలం అని అన్న ఒక చిన్న క్వశ్చన్ మార్క్ ఫీలింగ్లో ఉండిపోతుంది. టీం అందరికీ ఆల్రెడీ ఏదో ఒక ఏదో ఒక విధంగా ఆల్రెడీ thanks చెప్పేసి ఉంటాం బోల్డని ఇంటర్వ్యూలో, బోల్డని ఈవెంట్స్లో. అది కూడా అయిపోయింది ఒక రకంగా నా సైడ్ నుంచి అయితే. సో తెలియని ఒక ఒక తృప్తి, ఒక అమేజింగ్ ఫీలింగ్, ఒక నైస్ ఈ ఈవినింగ్ ఇలా జస్ట్ స్పెండ్ చేయడం, అందరి మాటలు వినటం అండ్ అందరూ ఫైనల్గా టీంలో ఒకరినొకళ్ళు అందరికీ thanks చెప్పుకుంటుంటే, ఎందుకంటే వాళ్ళందరికీ ఇప్పుడు దాకా ఛాన్స్ రాలేదు, నేను నాకు మాట్లాడే ఛాన్స్ బోల్డ్ అంత వచ్చింది. But it was amazing, it was emotional. Thank you so much. And నేను డెఫినెట్గా ఒకటి మాత్రం ఈరోజు శౌర్య స్పీచ్ లేదంటే మన జస్టిన్ స్పీచ్ విన్న తర్వాత, మన దర్శి స్పీచ్ విన్న తర్వాత ఒకటి మాత్రం కన్ఫర్మ్ ఏంటంటే నేను చాలామంది పేర్లు మిస్ అవబోతున్నా. వాళ్ళు కవర్ చేసినట్టు మాత్రం నేను చేయలేను. అండ్ అందరికీ పేరు పేరున thank you so much. ఎవరి పేర్లైనా మర్చిపోతే కనుక క్షమించండి. ముఖ్యంగా మా మహి బంగారం, my కియారా, I love you. అసలు ఈ ఏ సినిమాకైనా సరే చాలామంది టెక్నీషియన్స్ కష్టపడాలి, చాలామంది యాక్టర్స్ కష్టపడాలి, అందరూ కలిసి ఒక సినిమా చేస్తారు సరే, కానీ ఆ సినిమాకి కొన్ని కొన్నిసార్లు మాత్రం ఏదో ఒక మ్యాజిక్ కుదురుతుంది, ఏదో ఒక ఎక్స్ ఫ్యాక్టర్ అంటారు కదా, ఏదో మ్యాజిక్ జరుగుతుంది. I think hi నాన్నకి ఆ మ్యాజిక్ కియారా. సో మేమందరం ఎంత పని చేసినా ఎంత కష్టపడినా సరే ఆ ఆరా, ఆ మ్యాజిక్ యాడ్ చేసేసింది సినిమాకి. And thank you so much Kiara, I love you. And and Mrunal కానీ ఎంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసింది. ఈరోజు చాలా మిస్ అవుతుంది ఇక్కడ ఉండటం. నాకు కూడా చెప్పింది, మొన్న నేను యూఎస్ వెళ్ళినప్పుడు న్యూయార్క్లో తను కలవటం జరిగింది. అండ్ నేను నేను లేను, నేను మిస్ అయిపోతున్నానని చాలా ఫీల్ అయింది. సో తనకి బట్ వచ్చిన తర్వాత డెఫినెట్గా మనందరితో కలిసి ఒక పార్టీ ప్రామిస్ చేసింది. అండ్ మా దర్శి చాలా ఇమోషనల్గా కనెక్ట్ అయిపోయాడు ఈ సినిమాకి ఫస్ట్ నుంచే. అండ్ తనకి ఒక సినిమాలో ఒక పాత్ర చేస్తున్నానన్న ఫీలింగ్ కాకుండా ఇది నా సినిమానే అని చాలా నమ్మి చేశాడు ఈ సినిమాని. I think అలాంటి ఒక ఎమోషన్ ఈ సినిమాలో ఉన్న ఆర్టిస్టులు అందరికీ, యాక్టర్స్ అందరికీ కూడా ఈ సినిమాతో ఫామ్ అయింది. అది ఎవరు కూడా ఏదో మనం చేసామా, పని అయిపోయిందా, వెళ్ళిపోయామా అన్నట్టు కాకుండా అందరూ ఓన్ చేసుకున్నారు, ఇది నా సినిమా అని ఓన్ చేసుకున్నారు. అందుకే I think ఆ చిన్న ఒక ఒక స్పెషల్ ఫీల్ మీరు ఫీల్ అవ్వగలిగారు సినిమా చూస్తున్నప్పుడు. కానీ జయరామ్ గారు అండ్ శిల్ప గారు, మా తెలుగు సినిమాలో ఈ సంవత్సరంలో బోల్డ్ ఎంతమంది విలన్లు ఉన్నారండి. మర్డర్లు అలాంటి రకరకాల వైలెంట్ థింగ్స్ చేశారు. కానీ I think your for lot of people you are the biggest villain <laughs> for two thousand twenty three in Telugu, I guess, because it's technically you hardly did anything. You you were like, but they were so related to Mahi or Viraj or Yashna so much that that little things you say no to them also like really hurt them so much, and they were like, bro, and that itself shows that how brilliant you played the role. Thank you so much.